చెప్పండి, చేయండి సార్, చేయండి చేయండి సార్.
మరి మీ అందరికీ తెలుసు, నేను గత అనేక సంవత్సరాలుగా మరి సేవా కార్యక్రమాలు 30 సంవత్సరాలు బట్టి చేస్తున్నాను. అందులో ప్రతి కార్యక్రమానికి కూడాను మరి వంశీకృష్ణ గారు ఎప్పుడు కూడా నాకు పూర్తిగా మద్దతు చేసి సపోర్ట్ చేస్తున్నారు. ఆ సందర్భంలో మరి ప్రతి కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా మరి వార్డు పరిధిలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలని మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. మరి ఈరోజు చలవ తోటలో చూసుకుంటే 3,50,00,000 రూపాయలతో కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతుంది. దాంట్లో ఆల్రెడీ 1,75,00,000 రూపాయలు, 2 కోట్ల దగ్గర దగ్గర దానికి ఒక ఫ్లోర్ కూడా తయారైపోయింది. అతి త్వరలో ఒక వారం రోజుల లోపు మరి దాన్ని ఇనాగ్రేషన్ చేసుకునే పరిస్థితి ఉంది. అలాగనే మరి ఇంకో ఫ్లోర్ కూడా వేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇక్కడ ముఖ్యంగా మనకి ఏడుగుళ్ళు ప్రాంతం మన గత మేము ఎవరం పుట్టక ముందు ఒక 80 సంవత్సరాలు బట్టి కూడా అక్కడ ఉంది. అది బాగా పూర్తిగా మురికివాడ. మరి దాంట్లో ఏంటంటే వాళ్ళకి పక్కా ఇల్లు కట్టిస్తామనేసి మరి ఎమ్మెల్యే గారు ఆయన ఎలక్షన్ టైంలో మాట ఇచ్చారు. అదేవిధంగా మరి మేము కూడా దాని వైపు ప్రయత్నం చేస్తున్నాం. మరి కలెక్టర్ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు అందరూ చూడడం జరిగింది. తప్పనిసరిగా మరి ఏడుగుళ్ళు ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తే మాకు మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మరి భీమనగర్ కానీ పూతివారి మాన్యంలో మరి పూతివారి మాన్యం అంతా కూడాను ఎండోమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. దాని గురించి కూడా ఎమ్మెల్యే గారితో చెప్పడం జరిగింది. ఎండోమెంట్ మినిస్టర్ గారితో వాళ్ళతో మాట్లాడి దాన్ని కూడా క్లియర్ చేస్తే మనకి ఇక్కడ చాలా వెలుసుబాటుగా ఉంటుంది. అదేవిధంగా మరి ఇక్కడ మనకు చాలా సమస్యలు ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా మనకు ఉన్నది ఏంటంటే సిపిఐ ఆఫీస్ పక్కన మనకు ఉన్నటువంటి రోడ్డు పూర్తిగా కబ్జా అయిపోయింది. దాంట్లో మనం ఏంటంటే ఒక హాఫ్ ఏమో కళ్యాణ మండపం, ఒక హాఫ్ ఏమో ప్లే గ్రౌండ్ కానీ లేదా జిమ్ కానీ ఇమ్మని అడగడం జరిగింది. నిన్న కూడా కౌన్సిల్ మీటింగ్లో ఇవన్నీ విషయాలు ప్రస్తావన తీసుకొచ్చాము. అదేవిధంగా మరి అంచేతన మరి పూర్తిగా అభివృద్ధి కోసం అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయి. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. అలాగనే మరి నిత్యం కూడా మరి ప్రజలతో ఉంటూ ప్రజలతో మమేకమై ప్రజలతో కలిసిమెలిసి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే నేను ఉన్నానని చెప్పి నేను ఈ కార్యక్రమం చేస్తాను. దాన్ని పూర్తిగా నాకు సహకరిస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారికి నేను ఎప్పుడు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటాను ఈ సందర్భంగా. మరి ఆయనకి ఈరోజు ఎంత ఇబ్బంది ఉన్నప్పుడు కూడా నేను కాకనే కాదన్నాననేసి ఈరోజు వచ్చి మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యేందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సింది.
ఎమ్మెల్యే గారి నాయకత్వం.
గౌరవ పెద్దలు కందుల నాగరాజు గారి యొక్క ఆధ్వర్యంలో సుమారు 100 మందికి 170 మందికి పేదలకి కళ్ళజోళ్ళు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. నిత్యం ఏదో ఒక సేవా కార్యక్రమంతో ప్రజలతో మమేకమవుతారు. మరి అతి త్వరలోనే ఆయన యొక్క జన్మదినం కూడా ఉంది కాబట్టి ఆ సందర్భంగా కూడా ఇంకా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. ఆ దేవుని యొక్క ఆశీస్సులు నాగరాజు గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అలాగే నాగరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ వార్డు అద్భుతంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. మరి ఇక మీకు తెలిసిన రోడ్ల దగ్గర నుంచి గత ప్రభుత్వం ఇప్పటికి ఎంత తేడా ఉన్నాయో చిన్న ప్రతి మాట కూడా మేము నిలబెట్టుకుంటాం. నియోజకవర్గం మొత్తం మీద ముఖ్యంగా ఈ వార్డులో ఏవైతే మేము హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ఆన్ ప్రాసెస్ అవుతూ ఉన్నాయి. మొన్న ఈ రోడ్డు కూడా కంప్లీట్ చేసాం. రానున్న రోజుల్లో ఏవైతే బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో మేము గెలుస్తాం. ఎవరు కూడా పోటీలో ఉండడానికి కూడా భయపడే విధంగా మేము ఎలక్షన్ చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ప్రజలకు తెలుసు ఇవాళ పరిస్థితి, ఆ రోజు పరిస్థితి రెండు కూడా గ్రహించాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమం ఈ ప్రాంతంలో ఎప్పుడు ప్రతిరోజు కూడా చేసుకుంటూ ఇవాళ ప్రజలతో నిత్యం ఉంటున్న మా నాగరాజు గారికి అడ్వాన్స్గా జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి ఎన్నో 100కి 100% సెంచరీ కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ అంటే మాకు కనబడలేదు అంటారు, దానికి మీరేం చెప్తారు?
అంటే
చూస్తుంది మేమే కాబట్టి మాకు అనిపిస్తుంది, మరి మీరే చెప్పాలి సమాధానం.
వర్కలు జరగలేదని కాదు, ఏదైతే కౌన్సిల్ తీర్మానంలో ఏదైతే పెట్టారో ఎజెండాలో 4.5 క్రోర్స్ వచ్చాయి, మిగిలిన రూరల్ ప్రాంతం కాబట్టి 20 కోట్ల దాకా వచ్చాయి అన్నది మా నాగరాజు గారి వాదన. కాకపోతే మావన్నీ రోడ్ మన ఖాళీ ప్లేస్ మనకు ఉండదు. భారీ మన అన్నీ కూడా 50 లక్షల లోపే ఉంటాయి. ఏదన్నా రోడ్స్ కానీ, సందులో రోడ్లు కానీ, ఇలా కమ్యూనిటీ హాల్స్ కానీ, ఆర్చులు కానీ 50 లక్షల లోపే ఉంటాయి. బాగానే అవుతూ ఉన్నాయి. ఆ బుక్లో 20 కోట్లు కనిపించాలన్నదే కోరిక నాగరాజు గారిది. అది కొంచెం తక్కువగా కనిపించే కాబట్టి ఆయన వాదన కౌన్సిల్ వినిపించారు. వర్కులు బాగానే అవుతున్నాయి. మ్యాక్సిమం రోడ్లన్నీ కంప్లీట్ చేసాం. ఆర్చ్లు అడిగారు, ఆర్చ్లు కంప్లీట్ చేసాం. కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మొత్తం ఒక 6-7 వేసారు. నెక్స్ట్ దాంట్లో మొత్తం మిగిలిన కూడా అన్నీ వేస్తారు. సో ఇచ్చిన ప్రతి హామీని కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేస్తారు.
సార్, మార్గశిర మాసం ఉంది, ఉత్సవ కమిటీ వేస్తే బాగుందని చాలామంది కార్యకర్తలు.
వేసాం, ఆల్రెడీ ఉత్సవ కమిటీ వేసాం. ఇవాళ రేపు వచ్చేస్తాం.